ఒక హీరోని దృష్టిలో పెట్టుకుని దర్శకుడు రెడీ చేసిన కథ మరో హీరో దగ్గరికి వెళ్ళడం సౌత్ సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు ట్రెండ్గా మారింది. అప్పటికే ఒప్పుకున్న సినిమాలు, నిర్మాత వ్యయాలు, స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు, ఇలా కారణాలు ఏమైనా ఇటీవల కాలంలో కథలు ఒక హీరో నుంచి మరో హీరోకి షిఫ్ట్ అవుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ఇలా ఒకరు చేస్తారనుకున్న కథలో వేరే కథానాయకుడు ఎంట్రీ ఇస్తున్నారు. ఒక హీరోతో ప్లాన్ చేసిన కథలో మరో హీరో కనిపిస్తున్నారు. తాజాగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ విషయంలోనూ ఇప్పుడు ఇదే జరిగినట్లు తెలుస్తోంది. డార్లింగ్ చేయాల్సిన ఓ భారీ ప్రాజెక్ట్ ఇప్పుడు బన్నీ దగ్గరికి వెళ్ళిందట. ఇంతకీ ఏంటా project? Let's watch the story.
Tollywood stars అంతా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న ఈ టైంలో ఓ కథ ఓ హీరో కోసం రాస్తే అది అతనికి నచ్చినా కూడా అతని డేట్స్ అడ్జస్ట్ అవ్వక మరో హీరో దగ్గరకు వెళ్లే పరిస్థితి వచ్చింది. ఇలా ఒకటి రెండు కాదు, ఈ మధ్య చాలా సినిమాలు ఇలానే జరుగుతున్నాయి. అయితే వాటిలో ఒక క్రేజీ కాంబినేషన్ సినిమా కూడా ఇలాంటి పరిస్థితే ఏర్పడేలా ఉందంట. ఇంతకీ ఎవరిదా కాంబో అంటే రెబల్ స్టార్ ప్రభాస్ తో టాలెంటెడ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. ప్రభాస్ ఇప్పుడు వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నాడు. రాజా సాబ్, ఫౌజీ, స్పిరిట్, కల్కి 2 ఇలా చాలా సినిమాలు ప్లానింగ్ లో ఉన్నాయి. అయితే వీటితో పాటుగా ప్రశాంత్ వర్మతో సినిమా ఒకటి ఉంటుందని ఆ మధ్య వార్తలు వచ్చాయి. రీసెంట్ టైమ్స్ లో ఓ అవార్డు ఈవెంట్ లో ప్రభాస్ సినిమాపై ప్రశాంత్ వర్మ కామెంట్ చేశాడు. తాను రెడీగా ఉన్నా ఆయన ఎప్పుడు ఓకే అంటే అప్పుడు ఓకే అని అన్నాడు. దీన్ని బట్టి ప్రభాస్ కోసం ప్రశాంత్ వర్మ ఇప్పటికే స్టోరీ రెడీ చేసి ప్రీ ప్లాన్డ్ గా ఉన్నట్లు అర్థమైంది. కానీ ప్రభాస్ సిచ్యువేషన్ చూస్తుంటే ఇప్పుడిప్పుడే ఆయన షూటింగ్స్ లో ఫ్రీ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు డార్లింగ్ వరుస సినిమా షూటింగ్స్ లో పాల్గొంటున్నాడు. అయితే ప్రభాస్ ఇలా వరుస సినిమాల షూటింగ్ లో పాల్గొంటున్నాడు, కానీ వాటి రిలీజ్ల విషయంలో మాత్రం టెన్షన్ పడుతున్నాడు. ఎందుకంటే సినిమాలు ఏది కూడా అనుకున్న టైంకి రావట్లేదు. రాజాసాబ్ సినిమా దాదాపు ఏడాది నుంచి వాయిదా పడుతూ వస్తుంది. సో ప్రభాస్ సినిమా అంటే ఆయన ఖచ్చితంగా డేట్స్ ఇవ్వాలి. ఆయన డేట్స్ ఇవ్వాలంటే ఇప్పట్లో కుదరని పని అంటున్నారు. అందుకే ప్రభాస్ తో లేట్ అయ్యేలా ఉందని ప్రశాంత్ వర్మ ఆ ప్రాజెక్ట్ ని అల్లు అర్జున్ తో చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాడట. పుష్ప తర్వాత బన్నీ కూడా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ తో బిజీ అయ్యాడు. ప్రస్తుతం అట్లీతో సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత డైరెక్టర్స్ లిస్ట్ చాలా పెద్దగానే ఉంది. అయితే అల్లు అర్జున్ ఆ తర్వాత ఎవరితో చేస్తాడన్నది సస్పెన్స్ గానే ఉంది. ఈలోగా ప్రభాస్ తో ప్రశాంత్ వర్మ చేయాలనుకున్న కథను అల్లు అర్జున్ తో చేస్తే బాగుంటుందని ప్లాన్ చేస్తున్నాడట. అదే జరిగితే మాత్రం ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ కి ఫెస్టివల్ ట్రీట్ అన్నట్లే లెక్క. ప్రశాంత్ వర్మ కూడా హనుమాన్ తో సూపర్ హిట్ అందుకొని ఆ నెక్స్ట్ మహాకాళి, జై హనుమాన్ సినిమాలను లైన్ లో పెట్టాడు. ఈ సినిమాల తర్వాతే ప్రభాస్ సినిమా ఉండే అవకాశం ఉంది. సో ప్రభాస్ తో ప్రశాంత్ వర్మ సినిమా కుదరకపోయినా అదే ప్రాజెక్టు అల్లు అర్జున్ తో ఉండే ఛాన్స్ ఉందని ఫిలిం సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. మరోవైపు ప్రశాంత్ వర్మ జై హనుమాన్ లో కాంతారా స్టార్ రిషబ్ శెట్టిని తీసుకున్నాడు. దీంతో ప్రాజెక్ట్ పై అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి.
రం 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 రాక్షసాంతం సకల దిశయ
ఇక రీసెంట్ గా కాంతారా చాప్టర్ 1తో Rishab Shetty pan India hit అందుకున్నాడు. దీంతో ఆయన క్రేజ్ కూడా నెక్స్ట్ లెవెల్ పెరిగిపోయింది. ఆ క్రేజ్ ని దృష్టిలో పెట్టుకునే జై హనుమాన్ లో ప్రశాంత్ వర్మ రిషబ్ శెట్టి రోల్ ని మళ్ళీ తీర్చిదిద్దుతున్నారట. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న జై హనుమాన్ వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అంటే ప్రభాస్ తో ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ జై హనుమాన్ తర్వాత అదే ఫ్రాంచైజీ నుంచి మరికొన్ని సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి.